హలో హాయ్ అండి, welcome to my channel Leela Krishna Music Vlogs. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటిదండి. నిన్న డిలైట్ మండికి వెళ్ళాము. అసలైతే సండే వెళ్ళాల్సింది, ఆ రోజు ముక్కోటి ఏకాదశి ఉంది కదా, అందుకని చెప్పేసి ఆ రోజు స్కిప్ చేసేసి నిన్న వెళ్ళామన్నమాట. ఇక్కడ చూస్తున్నారండి, లీలా గారు అత్తయ్య గారు ఒకటే జోక్స్. నేను వీడియో ఆన్ చేయకముందు అయితే అసలు పడి పడి నవ్వామన్నమాట. ఇంకా నేను ఆన్ చేసేపటికి మొత్తం అయిపోయిందిలేండి. నవ్వి నవ్వి కడుపు నొప్పి వచ్చేసింది. అదంతా కూడా క్యాప్చర్ చేద్దామని చెప్పేసి నేను వీడియో ఆన్ చేస్తే అప్పటికే మొత్తం అంతా కూడా అయిపోయిందండి. ఇంకా పైకైతే వెళ్ళిపోతున్నాం. అసలు వెళ్ళగానే ఎన్ని చెప్పులు ఉన్నాయోనండి. ఇంట్లో అసలు వంట చేసుకోవడం మానేసినట్టున్నారు అందరూ అనిపించింది. ఏదైనా కానివ్వండి, డిలైట్ మండీలో ఫుడ్ అయితే బాగుంటుంది, అందుకని చెప్పేసి అందరూ వచ్చేసినట్టున్నారు. కానీ వెళ్ళగానే ఫుల్ వెయిటింగ్ అనమాట. చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఫస్ట్ అయితే కూర్చోడానికి చైర్స్ కూడా లేవండి, అంత ఫుల్ అయిపోయింది. ఇంకా కాసేపటికైతే చైర్స్ దొరికాయి, కూర్చున్నాము. ఎంతసేపు అని ఖాళీగా కూర్చుంటాము, కొన్ని ఫొటోస్ దిగేద్దామని చెప్పేసి కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. చూసేయండి ఎలా ఉన్నాయో మీరు కూడా. ఇంకా మేము ఫొటోస్ దిగుతుండగానే క్యాబిన్ అయితే ఖాళీ అయిపోయింది, వచ్చేయండి అని చెప్పేసి అన్నారు. బాబు ఆ మాట ఎప్పుడు చెప్తారా అని వెయిట్ చేస్తున్నామని చెప్పేసి వెంటనే క్యాబిన్లోకి అయితే వెళ్ళిపోయామండి. ఆ క్రౌడ్ చూసి భయమేసి లీలా గారు వెళ్ళగానే ఆర్డర్ ఇచ్చేశారు. అందుకని చెప్పేసి మాకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మేము క్యాబిన్లోకి వెళ్ళి కూర్చోగానే మా ఆర్డర్ అయితే తీసుకొచ్చేసాడు.
ఓకే. కూర్చోండి.
కానీ ఇక్కడ నచ్చిన విషయం ఒకటి ఉందండి నాకు, ఏంటంటే వీడియోస్ ఏమీ రావు ఈ చీకట్లో, ఇక్కడ కూడా వదిలిపెట్టవా తల్లి అంటారా? అదేంటండి అలా అంటారు, నా ఉద్యోగమే అది కదా. ఇంకా వెళ్ళి అలా కూర్చోగానే సూప్ అయితే తీసుకొచ్చేసాడండి. ఈ సూప్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, మా పాపకైతే చాలా ఇష్టం. ఇంకా రైస్లో కూడా కలుపుకొని తింటుందనమాట. నేనైతే డైరెక్ట్ తాగేస్తాను. ఈ సూప్ వచ్చేసి మనకి కాంప్లిమెంటరీ కింద ఇస్తాడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టార్టర్స్. మేమైతే డ్రాగన్ చికెన్ ఆర్డర్ చేసాము. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా క్వాంటిటీ కూడా చాలానే ఇస్తాడు. ఇంకా అసలైనది మండి కదా, మండి వచ్చేసి మటన్ గీ రోస్ట్ మండి చెప్పాము. దీని గురించి అయితే అస్సలు చెప్పక్కర్లేదు, టేస్ట్ అయితే రాజీ పడ్డండి, అంత బాగా చేస్తాడు. దీంట్లో హైలైట్ ఏది అంటే నేనైతే గ్రేవీ అంటాను. మీరు అనుకోవచ్చు మటన్ కర్రీలో గ్రేవీ నచ్చడం ఏంటి అని చెప్పేసి, నిజానికి గ్రేవీయే హైలైట్. మటన్ పీస్ కూడా చాలా బాగుంటుంది, కానీ దానికంటే గ్రేవీ బాగుంటుందండి. ఈ మూలిగి చూసారండి ఎంత ఉందో, అది చూడగానే నాకు ఒక డైలాగ్ గుర్తొచ్చింది, అక్కడే అనేస్తున్నాను అనమాట. అదేంటంటే, ఏమండి నాకు మూలుగొచ్చిందండి అని చెప్పేసి నేను కూడా అది యూట్యూబ్లోనే చూశానండి. ఆ డైలాగ్ గుర్తొచ్చింది నాకు అది చూడగానే. ఇంకా నెక్స్ట్ ఇన్ని తిన్న తర్వాత మనం ఏదైనా డిజర్ట్ లేకపోతే ఎలా ఉంటుంది, బాగోదు కదా. అందుకని చెప్పేసి ఆప్రికాట్ డిలైట్ అయితే ఆర్డర్ చేసేసాము, అది కూడా వచ్చేసింది. నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, విజయవాడ వెళ్ళే దారిలో ఖలీల్ బాయ్ హోటల్లో చేస్తాడండి ఆప్రికాట్ డిలైట్.
అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, భలే చేస్తారు. మొత్తానికి తినడం అయితే అయిపోయింది, బయటకైతే వచ్చేసాము. ఇక్కడ చెప్పులు చూసారండి, వెళ్ళేటప్పుడు కంటే ఇప్పుడు డబుల్ అయిపోయినాయి. అంటే మీరే ఆలోచించండి ఎంత క్రౌడ్ ఉందో. ఇంతకీ ఈ మండి ఎక్కడో చెప్పలేదు కదా, మమతా రోడ్లోనేనండి ఇది. ఇంకా వెళ్ళేదారిలో చిన్న పని అయితే ఉంది, నందుకి క్రాఫ్ట్ చేయించాలండి, అందుకని చెప్పేసి సలోన్కి వెళ్తున్నాము. అయితే అక్కడి నుంచి వేరే చోటుకు కూడా వెళ్ళాము. అయితే ఆ వీడియోని దీంట్లో మిక్స్ చేయలేదండి నేను, అదంతా కూడా నేను వేరే వీడియో తీసి పెడతాను. అసలు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుందండి, లాంగ్ వీడియోస్ చేసే వాళ్ళందరూ ఎలా చేస్తున్నారో పాపం అని. ఎందుకు అంటే మన పనులన్నీ పక్కన పెట్టేసి ఒక 3-4 గంటలు ఆ లాంగ్ వీడియోకి కేటాయించాలి. ఇంకా వాయిస్ ఓవర్ సంగతికి వస్తే ఇంకా ఆచితూచి చెప్పాలి. మనకి సరిగ్గా రాలేదనుకోండి మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ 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 చెప్పాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఎంత కష్టమో ఒక యూట్యూబర్గా నాకు కూడా బాగా అర్థమైపోయింది. కానీ ఇన్ని కష్టాల్లో కూడా ఒక గొప్ప విషయం ఏంటంటేనండి, మీ అందరి సపోర్టు. మీ అందరి సపోర్ట్ ఉంటే ఏదైనా సాధించగలం అనిపిస్తుంది. మీరందరూ కూడా ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ అండి.